నేను ఉపయోగపడతాను, చివరి వాడు తనతో నన్ను తీసుకెళ్తే చాలన్నారు. నేను వెళ్ళి అక్కడ కూర్చుంటాను ఏసీ రూమ్లో, తర్వాత మీరు రండి అని చెప్పాలి. ఆయన వెళ్ళి చూసొచ్చి అక్కడ ఉంది, మీ అందరినీ పంపించింది అక్కడ.
గారు కూడా ఎప్పుడు గుంటూరు వచ్చినా ఆ మస్తానయ్య దర్గాకి 3 ప్రదక్షిణలు చేసుకునేవాళ్ళు. గుంటూరు అనగానే మస్తానయ్య దర్శించుకున్నారా అనేవాడు మాస్టర్ గారు. తర్వాత మస్తానయ్య గారు చాలా అద్భుతమైన.
ఏంటి షిరిడి వెళ్తాము, పెద్ద ఏ షిరిడి వెళ్తే ఎవరి కోసం వెళ్తున్నామని చెప్తాం? షిరిడి సాయినాథుడి కోసం వెళ్ళామని చెప్తాం. అంతేగాని అక్కడ 4 అపార్ట్మెంట్లు ఉన్నాయి, పెద్ద పెద్ద లాడ్జీలు ఉన్నాయి, అందుకోసం వెళ్ళామని ఎవరన్నా అనుకునేవాళ్ళు ఉన్నావా? లేదు. మరి బాబా దగ్గర అక్కడ ఏముంది? అక్కడ ఏముంది? ఒక సమాధి, పాత మసీదు, ఆయన పాత కఫిని వేసుకునేవాడు, భిక్షాపాత్ర పట్టుకునేవాడు. అలాంటి ఆయన కోసం మనం ఎందుకు వెళ్ళాం షిరిడి? ఆయన యొక్క ఆచరణ విధానం, ప్రేమతత్వం. ఎవ్వరు వెళ్ళినా ఏది కావాలో అది ఇచ్చాడు ఆయన. వాడే మారతాడులేరా, ఎప్పుడొకప్పుడు వాడే మారతాడు వాడు. అందుకని అందరు ఏ గురువు దగ్గరికి వెళ్ళినా వాళ్ళ దగ్గర సేవ చేస్తే కానీ మనకి ఫలితాన్ని ఇవ్వరు.
అంటే మంత్రోపదేశం కానీ అది ఇవ్వరు. కానీ బాబా అంటే ఇప్పుడు చూడండి, మీరాలేప గారు ఆయన కోసం వెళ్ళారు. అయ్యా గురువుగారు అడ్రస్ అడిగాడు. అడిగితే ఆయన ఏమన్నాడు, అయ్యా ఓ ఎకరం పొలం ఉంది, అది ఆయన ఎకరం పొలం దున్నుతున్నాడు, ఈ ఎకరం పొలం దున్నితే నేను అడ్రస్ చెప్తా అన్నాడు. పొలం అంతా దున్నాక ఏంటి ఆయన గురువుగారు ఏనండి అంటే ఆయన నేనే అన్నాడు. ఇప్పుడు మనం కనుక ఎకరం పొలం దున్నుతావా? దున్నను కూడా దున్నను. ఎందుకంటే మరి చూడండి, బాబా నువ్వు రాగానే నీకు ఏది అడిగితే అది నేను తీరుస్తానని ఇంత చాయిస్ ఇచ్చిన సాయినాథుడిని మనం ఏ దృష్టితో చూస్తున్నాము అనేది మనం తెలుసుకోవాలి. మళ్ళీ వాళ్ళైనా పెద్ద పెద్ద బిల్డింగులు కట్టుకోవాలి. ఒక్కసారి మాస్టర్ గారు ఎలా చూశారు బాబా కల్లి, ఆయన మనందరికీ బిల్డింగులు ఇచ్చిన ఆయన, పెద్ద పెద్ద ఉద్యోగాలు ఇచ్చిన ఆయన, ఆయన ఎందుకని ఆయన్ని ఆశించకుండా ఉన్నది? ఎందుకని ఆయన ఆశించకుండా ఉంది? మనం ఎందుకు వెళ్ళి ఆయన దగ్గర అదే అడుగుతున్నాం? అది మనం ప్రశ్న వేసుకోవాలి. ఎక్కడికి వెళ్ళినా ఏది చూస్తున్నా ఎదుటివాడు ఏం చేస్తున్నాడు అనే దానికంటే ఎదుటివాడిని నేను ఎలా చూస్తున్నాను అనేది ప్రశ్న వేసుకున్నప్పుడే మన స్వధర్మం మనం పాటించిన వాళ్ళం అవుతాం, ఎప్పుడైనా సరే ఎక్కడైనా సరే. ఇప్పుడు అదే నిన్న రమణ మహర్షి దగ్గరికి ఒకళ్ళు పూజ చేయడానికి వస్తారు. అది దొంగలు వస్తారు రేత్రిపూట. దొంగలు వస్తే వాళ్ళు ఏం చేస్తారంటే కర్రలతో కొడతారు. నీ దగ్గర ఏమీ లేదు గోచిగుడ్డ తప్ప అని ఇల్లంతా వెతుకుతారు. ఏమీ లేవు, గోచిగుడ్డ తప్ప నీ దగ్గర ఏమీ లేవని చెప్పి కర్రలతో కొట్టి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయాక శిష్యులు వచ్చారు. అదేంటి స్వామి మిమ్మల్ని ఎలా కొట్టారు, మీరు పూలతో కొడతారు, వాడు కర్రతో కొట్టాడు రా అన్నాడు. అంటే ఏంటి, మనం పూలు చేసి పూలతో పూజ చేసి ఏం అడుగుతావు, మా అబ్బాయికి ఉద్యోగం అయ్యా, సంతానం లేదయ్యా, లేదా పెళ్లి కాలేదయ్యా అని ఇలా అడిగి వస్తున్నాం. కర్రలతో ఎందుకు కొట్టాడు, నీ దగ్గర ఏమీ లేదని అట్టుపోయాడు. ఏదైనా ఒకటేం చెప్తున్నారు. అంతేగాని మనం అమ్మవారికి 100 రూపాయలు పెట్టి పూలదండ వేసాము అంటే మనలో ఒక సంకల్పం ఉంది, ఒక భావం ఉంది. అదే చుట్టూ మాస్టర్ గారి దగ్గర భారతి మేడం వాళ్ళు కూర్చొని ఎప్పుడు ఆవిడ ఏం అడిగేది కాదంట. నువ్వేం అడగకపోతే నీ కష్టాలు ఎలా తీరుతాయి అంటే మాస్టర్ గారు సత్సంగంలో చెప్పారంట, అడిగితే అడిగిందే ఇస్తాను, అడగకపోతే ఏదైనా ఇస్తాను అని చెప్పాడు. అంటే చూడండి గురువు, మనం ఏంటంటే అక్కడ ఆ మహాత్ములు వాళ్ళు మనకి అడగకపోయినా వాళ్ళు తీరుస్తారు.
ఏం నిర్ణయించారు?
బాబా తప్పక వస్తాడు, తిరిగి తప్పక వస్తాడు,
తప్పక తిరిగి వస్తాడు బాబా.
బాబా తప్పక తిరిగి వస్తాడు.
బాబా సమయం అయిపోతోంది బాబా, సూర్యాస్తమయం కూడా పూర్తవుతోంది బాబా, సూర్యాస్తమయం కూడా అయిపోతుంది. గ్రామాధికారి కూడా వచ్చాడు బాబా. లే బాబా, లే బాబా, లే లే బాబా, లే బాబా, లే బాబా.
బాబా బాబా సాయి బాబా వచ్చారు, బాబా తిరిగి వచ్చారు, బాబా తిరిగి వచ్చారు, బాబా తిరిగి వచ్చారు, బాబా తిరిగి వచ్చారు.
మా కోసం తిరిగి వచ్చావా బాబా? మా కోసం తిరిగి వచ్చావా బాబా? బాబా బాబా బాబా.
అందరికీ దిక్కైనా ఆ పైవాడుండగా మనం ఎందుకు అనాథలమవుతాం?
బాబా నన్ను మన్నించండి బాబా, నన్ను క్షమించండి. అందరిలా మీరు మామూలు మనిషి అనుకున్నాను బాబా, నన్ను మన్నించండి బాబా, నన్ను క్షమించండి, నన్ను క్షమించండి బాబా, నన్ను క్షమించండి.
నీ కర్తవ్యం నువ్వు నిర్వర్తించావు అంతే, ఇందులో క్షమాపణలు ఎందుకు? అల్లా మాలిక్.
ఆహా. పూల పల్లకి సాయి పల్లకి షిరిడి సాయి పల్లకి సాయి పల్లకి షిరిడి సాయి పల్లకి. సాయి దివ్య రూపమే విశ్వమంత నిండగా, సాయి ప్రేమ తత్వమే జగమంతా నిండగా. సాయి దివ్య రూపమే విశ్వమంత నిండగా, సాయి ప్రేమ తత్వమే జగమంతా నిండగా. సాయి నామస్మరణతో ప్రతి మనసు నిండగా, సాయి నామస్మరణతో ప్రతి మనసు నిండగా. కదిలిల్లి షిరిడి సాయి పూల పల్లకి, కదిలిల్లి షిరిడి సాయి పూల పల్లకి, సాయి పల్లకి షిరిడి సాయి పల్లకి, సాయి పల్లకి షిరిడి సాయి పల్లకి.
బాబా ఎక్కడైనా కనిపించారా?
కనిపించలేదమ్మా.
కనిపించలేదా? ఎటు వెళ్ళాడో, ఎక్కడున్నాడో?
అక్క, నేను ఇక్కడున్నానక్క.
నీకేంటయ్యా, సర్వంతర్యామివి, నువ్వు ఎక్కడైనా ఉంటావు. నేనే నిన్ను వెతుకుతున్న పిచ్చిదాన్ని.
ఇవాళ ఇంత స్ట్రెయిన్లో ఉన్నా కానీ ఎవరు అసలు ఇన్వాల్వ్మెంట్ అయిపోయారు. అసలు అలా ఎవరు ఇక దాదాపు గంటన్నర పాటు అలా నిశ్చలం కూర్చోబెట్టేశారు. కాబట్టి ఆ పాటలు కూడా మధ్య మధ్యలో అవి ఎక్కడ వేరే బాణి సినిమా బాణీలు పోకుండా చాలా జాగ్రత్తగా మనందరం విజయచంద్ర గారిది చూసినటువంటి షిరిడి సాయిబాబా సినిమాని అలాగే మాస్టర్ లీలామూర్తిని అలా గుర్తు చేసి అందరిని మైమరిపించేట్లు చేసిన అందరూ ఆ ప్రొఫెషనల్గా కాకుండా సేవ చేసే వాళ్ళు అలా చేయడం అనేటువంటి చాలా ఆనందకరంగా ఉంది. చాలా అద్భుతంగా చేశారు సార్ మీరంతా కూడా. ధన్యవాదాలు.
Thank you అండి, ధన్యవాదాలు. ఈ పాటలు రాసింది కూడా ఈయనేనండి, మా రచయిత బ్రహ్మారెడ్డి.
ఆహా, అబ్బా చాలా చక్కగా రాశారు అమ్మ.
పాటలు రాసింది కూడా ఈయనేనండి.
ఒక విషయము మన నాటకం గురించి మొత్తము జయరాం చెప్పారు. ఒక విషయము దీని వెనకాల మరి ఇంతమంది వస్తే మన శ్రీనివాస్ గారు, సరే చచ్చా, మన శ్రీనివాస్ గారు యొక్క కృషి అంటే మాస్టర్ గారి పట్ల ఉన్నటువంటి భక్తి శ్రద్ధలు. నిజానికి నాకు ఈ కార్యక్రమానికి అతనికి మనం చూసాము వాహనాలకి ఎంత కష్టపడ్డారు. మొత్తము ఆ మహానాయకుడికి చేసినటువంటి అఖిలాండ బ్రహ్మాండ నాయకుడికి చేసినట్టు మాస్టర్ గారికి చేయాలని మనం అందరం చేయటమే కాకుండా సమయపాలన అసలు మనకు మాస్టర్ గారు అలా నడిపించారు. మన ఊరేగింపు జరిగింది, సాయిబాబా నాటకం వేయాలి, సమయం ఎలా ఉంటుంది అనుకున్నాము. కానీ ఇక్కడ మాస్టర్ గారి యొక్క నిర్ణయం ప్రకారమే అంతా కూడా సమయ పాలనలో జరిగింది. ఇది చాలా అద్భుతమైన విషయం. ఊరేగింపు కూడా ఊరేగింపడం, సాయిబాబా నాటకం రావడం, అందరూ ఇప్పటిదాకా ఇలా మంత్రముగ్ధులై ఇలా కూర్చున్నామంటే ఇతని వెనక మాస్టర్ గారు అనుకున్నాడు, దీని వెనక శ్రీనివాస్ గారు, సాయి గారు ఎంతోమంది కృషి ఉంటే ఆ మాస్టర్ గారు అనుకున్నారు, రే మీ బిడ్డలున్నారా, నాకు ఇంత కష్టపడి చేశారా, వీళ్ళందరినీ ఎందుకు కూర్చోబెట్టారు అని గురువు గారు నడిపించారు. కాబట్టి దీని వెనకాల చేసినటువంటి బృహత్తరమైన మాస్టర్ గారి పట్ల ఉన్న శ్రద్ధా భక్తులు మన శ్రీనివాస్ గారి నుంచి నేర్చుకోవచ్చు. మేము కూడా ఆయన స్ఫూర్తిగా తీసుకొని అటువంటి చీరాల అది కూడా సాయినాథ్ మహారాజ్కి, భరద్వాజ్ మహారాజ్కి, గురుదేవ దత్తకు, శ్రీ అనసూయ మాతకి.
జై. జై.
Thanks for watching. Subscribe to my channel for more interesting videos at Mana Sathuluru.